రైట్, సీఎంపై రాజగోపాల్ గరం గరం, 10 ఏళ్లు నేనే సీఎం వ్యాఖ్యలపై గుస్సా, కాంగ్రెస్ లో మంటలు రేపిన రేవంత్ మాటలు. వైఎస్ఆర్ వంటి నేతలు కూడా ఇలా డబ్బా కొట్టుకోలేదంటున్న అసలు కాంగ్రెస్ వర్గాలు. ఇది రాహుల్ పై ధిక్కార స్వరం అంటున్న శ్రేణులు, పార్టీని జాగిరి చేసుకునే యత్నమని విమర్శలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒకవైపు మోడీని కలుసుకుంటా వచ్చుకుంటా, నేను మోడీని కలుస్తున్నా, మీరేమన్నా కిరికిరి పెట్టినా ఏమన్నా పంచాయతీ పెట్టినా నేను బట్టలు చదువుకొని బీజేపీలోకి పోతా, రైట్, బట్టలు చదువుకొని బీజేపీలకు పోతా, మీరు ఏమన్నా చేసుకోర్రి అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడట ఇండైరెక్ట్గా revanth reddy ఢిల్లీ అధిష్టానానికి. అందుకే ఢిల్లీ అధిష్టానం ఇప్పటి వరకు అపాయింట్మెంట్ ఇవ్వలే. ఆ ఏడాదిన్నర పొద్దు నుంచి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలే. కానీ మేము రోజు 24 గంటలు ఫోన్లో మాట్లాడుకుంటాం, ఎన్నో ఫోటోలకు దిగుతాం. ఢిల్లీకి పోయినప్పుడల్లా ఆ ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టి డబ్బా కొట్టుకున్నాడు నాకు అలవాటు లేదని మాట్లాడిన ముఖ్యమంత్రి గారు మరి ఈ డబ్బా ఎందుకు కొట్టుకున్నారు సార్ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు వైరల్ అయినాయి. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ IT cell కార్యకర్తలకు revanth reddy కొన్ని ఆదేశాలు జారీ చేసిండ్రట. అబ్బా, కాంగ్రెస్ ఎమ్మెల్యే నన్ను గంత మాట అంటాడా, బూతుల వర్షం, బూతులతో దాడి చేయండి అని చెప్పేసి కాంగ్రెస్ IT సెల్కు ఆదేశాలు జారీ చేసిండ్రట. ఆ ఇంతలోనే టీడీపీ సోషల్ మీడియా కూడా రంగంలోకి దిగిందట. రాజగోపాల్ రెడ్డి మీద తీవ్ర విమర్శల వర్షం కురిపిస్తా ఉన్నారట, బూతులతో రెచ్చిపోతా ఉన్నారట. revanth reddy ప్రకటన పార్టీకి విరుద్ధం, అధిష్టానం ఆదేశాల మేరకే సీఎం ఎన్నిక, పార్టీని వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకుంటే సహించం, సీఎంపై సొంత పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఫైర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద కాంగ్రెస్ సీనియర్ నాయకులు అయితే లోపల లోపల సంబరపడతా ఉన్నారట. అదే సంబరపడ్డ కాంగ్రెస్ నాయకులు ఇంకొక దిక్కు బాధపడతా ఉన్నారట. ఎందుకు బాధపడతా ఉన్నారంటే మొన్న బనకచర్ల అంశం మీద మీటింగ్ జరిగిందోల్లా ఢిల్లీలో. ఏమన్నాడు revanth reddy? ఆ ప్రతిపాదన ఏదైతే ఉన్నదో, చర్చ ఏదైతే ఉన్నదో ఆ చర్చలలో నుంచి బనకచర్ల అంశం తీసేస్తేనే నేను ఢిల్లీకి వస్తా, చర్చలలో కూర్చుంటా, బనకచర్ల మీద అంశం రావద్దు, ప్రస్తావన రావద్దు అని చెప్పేసి మీడియాకు లీకులు ఇచ్చుకుంటా ఆంధ్రాకు షాకు, ఆంధ్రాకు జులకు అని చెప్పేసి ఎన్నో అంశాలు వైరల్ చేసిర్రు సోషల్ మీడియాలలో. అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటా వార్తలు వేయించుకున్నారు. వార్తలు వేయించుకున్నాక ఏమైందో ఏం కథనో అర్ధరాత్రి మరి ఏమన్నా తలుపు తట్టిందో ఏమన్నా గాలి సోకిందో అర్థం కాలేదు. కానీ బట్టలు చదువుకొని బాధార్త ఢిల్లీకి పోయి అందరికంటే ముందుగానే కూర్చున్నాడు, చర్చలలో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఈ నిమ్మల రామ్మోహన్ నాయుడు ఏం చెప్పిండు? ఈ చర్చనే బనకచర్ల అంశం మీద, ఈ చర్చనే బనకచర్లకు సంబంధించిన ప్రస్తావన, బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన కమిటీ ఏ ఇదంతా అని చెప్పేసి నిమ్మల రామ్మోహన్ నాయుడు మాట్లాడితే, అంతకంటే ముందుగాల revanth reddy ఏం మాట్లాడతాడు? ఆ లీలా ప్యాలెస్ లో కూర్చొని ఏం మాట్లాడతాడు?
అసలు bankacharla project అంశం అత్తే కదా, bankacharla project అడ్డుకుంటాం, bankacharla project కట్టము అని చెప్పేటందుకు అసలు bankacharla project అంశం తెర మీదకి వస్తే కదా, bankacharla project అంశం తెర మీదకి రానప్పుడు ఏ విధంగా అడ్డుకుంటామని చెప్తామని చెప్పేసి మాట్లాడే వరకల్లా నిమ్మల రామ్మోహన్ రాయుడు మాట్లాడిన ముచ్చట్లతోని కుండబద్దలు కొట్టిండ్రు. revanth reddy బనకచర్లకు ఫుల్ సపోర్ట్ చేస్తా ఉన్నాడు, తెలంగాణకు గండి కొడతా ఉన్నాడు, తెలంగాణ నీళ్ళని ఎత్తుకుపోయే కుట్ర చేస్తా ఉన్నాడు, తెలంగాణను ఆగం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను చెప్పలే దొంగకు 12 తొవ్వలని చెప్పిన నేను ఆనాడే. ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఒప్పుకోలేదు bankacharla project అని చెప్పేసి, సిడబ్ల్యూసి ఒప్పుకోలేదని చెప్పేసి, bankacharla project ఇవన్నీ ఒప్పుకోలేదని చెప్పేసి పర్యావరణ అనుమతులు ఇయ్యమని చెప్పేసి మాట్లాడినప్పుడు ఏపీకి షాక్. ఆ కేంద్రం అనుమతులు లేవు, bankacharla ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు కూడా లేవు అని చెప్పేసి మాట్లాడే వరకల్లా వరద జలాలు ఎంతనో తేల్చక ముందే ఈ bankacharla ప్రాజెక్టుకు పర్మిషన్ ఇయ్యలేమని చెప్పేసి ఇవన్నీ నిర్ణయాలు డిపిఆర్ మొత్తము పరిశీలించిన తర్వాతనే detail project report, DPR report మొత్తం, డిపిఆర్ మొత్తం పరిశీలించిన తర్వాతనే ఆలోచన చేద్దామనే వరకు తాత్కాలిక బ్రేక్ అని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత దొంగకు 12 తొవ్వలని నేను చెప్పిన, ఇగో ఆ దొంగకు 12 తొవ్వలు అన్నట్లుగా ఇట్లా పావులు గదుపుకుంటా వాళ్ళ మనుషులతో కోఆపరేట్ చేసుకుంటా ఇక్కడ మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తా ఉన్నారు. అది వాస్తవం. అయితే ఈ bankacharla project మీద కాంగ్రెస్ నేతలు కూడా కుతకుత ఉడుకుతా ఉన్నారట. ఇంతవరకు revanth reddy ఆడ సంతకాలు పెట్టించిన దాని మీద ఏ bankacharla project మంచిదే, bankacharla project కట్టాల్సిందే, bankacharla ప్రాజెక్టుతో నీళ్ళు ఎత్తుకపోవాల్సిందే అని చెప్పేసి ఇంతవరకు ఏ కాంగ్రెస్ నాయకుడు మాట చెప్పలే, ముచ్చట చెప్పలే, ఏ ప్రెస్ మీట్ పెట్టలే. మీరు అబ్జర్వ్ చేయర్రి, bankacharla project మీద revanth reddy ఒక్కడే మాట్లాడుతూ ఉన్నాడు, revanth reddy ఒక్కడే సంతకాలు పెడతా ఉన్నాడు, కానీ ఇంకో కాంగ్రెస్ నాయకుడు bankacharla project మీద మాట్లాడలే. అందుకనే కుతకుత ఉడుకుతా ఉన్నారట కాంగ్రెస్ సీనియర్ నాయకులు. రేవంత్ పై అసలు కాంగ్రెస్ నేతలు కుతకుత, నమ్మి మోసపోయామని ఆవేదన, చంద్రబాబు ఉచ్చులో పడ్డామని సీనియర్ల నిర్వేదం, ఢిల్లీ మీటింగ్కు వెళ్లి ఇరుక్కపోయామని భావన, రేవంత్ సొంత ఎజెండా కోసం పార్టీ పరువు తాకట్టు, ఇక్కడిచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లన్నీ ఉత్తయేనా, ప్రాజెక్టుపై రేవంత్కు తప్ప మిగతా నేతలకు స్పందన కరువు, కాంగ్రెస్ పార్టీలో చిచ్చు రేపుతున్న బనకచర్ల వివాదం అని చెప్పేసి అక్కడ పోయిండ్రు కదా. uttam kumar reddy కూడా పోయిండు. uttam kumar reddy పోయే వరకల్లా మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు. ఈయనకంటే తెలంగాణ ఉద్యమానికి పొత్తు లేదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని ఆయన, తెలంగాణ రాష్ట్రానికి పేగుబంధం లేని వ్యక్తి, ఆయనంటే తలకాయ ఊపిండంటే ఏమో అనుకోవచ్చు. మరి మీ బుద్ధి ఏడవైంది uttam kumar reddy అని చెప్పేసి, మీ బుర్ర ఏడవైంది uttam kumar reddy అని చెప్పేసి సొట్లు పెట్టిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. మీకన్నా ఉండాలి కదా, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయడానికి మీరు ఎట్లా సిద్ధపడ్డారు అని చెప్పేసి సొట్లు పెట్టే వరకల్లా ఇట్లనే uttam kumar reddy లెక్క అని చాలా మంది సపోర్ట్ చేయకుండా ఊకున్నారు, బాబుకు జైగొట్టేసిండ్రు. నేను చెప్పినా కదా మొన్న chandrababu naidu పట్ల revanth reddy తీరు చూసి ఇక్కడి నుంచి పోయినా తెలంగాణ అధికారులే షాక్కు గురైనరట. చక్కెరచ్చినంత పని అయిందట నొల్లా వాళ్లకు. ఎందుకు చక్కెరచ్చినంత పని అయిందంటే, బాబుగారు బాబుగారు మీది ఏదంటే అదేనండి బాబుగారు, మీరు ఏది చెప్తే అదే సార్, మీరు ఏది చెప్తే అదే సార్, నేను దేనికి అడ్డుపడను సార్, అసలు నేను దేన్ని అడ్డుకోను సార్, కమిటీ అంటే కమిటీ సార్, ప్రాజెక్ట్ అంటే ప్రాజెక్టు సార్. ఇగో ఇట్లా మొత్తం మీద వీలు చూసుకొని సందు చూసుకొని డిన్నర్కు కూడా రమ్మని ఆహ్వానించారట. ఎందుకు డిన్నరు? తెలంగాణ నీళ్ళని ఎత్తుకపోయి ఆంధ్రాకు పెట్టినందుకు ఆ డిన్నరు. దినాలకు దింపుడుగాళ్ళ లెక్క డిన్నర్ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు తెలంగాణ ప్రజలు. ఇలా తెలంగాణ నీళ్ళని ఎత్తుకపోయే కుట్ర చేస్తా ఉన్నాడు revanth reddy. ఆ కుట్ర మొత్తం revanth reddy చేస్తా ఉన్నాడు. బాబు ఆరాటం తక్కువ, revanth reddy ఆరాటం ఎక్కువ. ఎందుకంటే chandrababu naidu దగ్గర గ్రాఫ్ పెంచుకోవాలి కదా revanth reddy సార్, రైట్. మొత్తం మీద బనకచర్ల అంశంలో సీఎం revanth reddy తీరుపై కాంగ్రెస్ సీనియర్లు రగిలిపోతా ఉన్నారు. నమ్మించి మోసం చేశాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. revanth reddy రహస్య ఎజెండాతో సొంత ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీని బలిపెడుతున్నారా అనే అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. బనకచర్ల అంశంపై సీఎం revanth reddy ఎంత మాట్లాడినా ఆయనకు మద్దతుగా పార్టీ నేతలు కానీ మంత్రులు కానీ మాట్లాడకపోవడానికి కారణం ఇదేనా అని సమాచారం. తద్వారా సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని వారు పరోక్షంగా చెప్తున్నట్టేనని అంటున్నారు. ఉదాహరణకు గతంలో నీటిపారుదల శాఖ మంత్రి uttam kumar reddy బనకచర్లపై పదే పదే మాట్లాడేవారని, కానీ ఢిల్లీలో సమావేశం జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన బనకచర్లపై నోరెత్తడం లేదని గుర్తు చేస్తున్నారు. బనకచర్లను ఒప్పుకునేది లేదని, ఆ అంశంపై చర్చించే ప్రసక్తే లేదంటూ ఇక్కడ లీకులు ఇచ్చుకొని అక్కడికి పోయి అందరికంటే ముందుగానే బనకచర్లకు జైగొట్టచ్చిండు revanth reddy. అందుకే తెలంగాణ నీళ్ల సోయి తెలంగాణ ప్రజలకు కలగాలే, తెలంగాణ ఉద్యమం మళ్ళా లేవనెత్తాలే, అది నీళ్ల కోసం ఉద్యమం లేవనెత్తాలే. తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో పచ్చగా ఏరుబడ్డ సంసారం మంచిగా మెరుగైతుంటే ఓర్వలేని కండ్లు, కన్నెర్రతనంతోని మెసులుతున్న కండ్లు, కడుపు మంటతోని రగిలిపోతున్న కండ్లు మళ్ళా తెలంగాణ మీద పడ్డాయి. తెలంగాణ మీద పడి బనకచర్ల ప్రాజెక్టుతోని తెలంగాణ నీళ్ళు ఎత్తుకపోవాలని చూస్తా ఉన్నది. తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించాలి, తెలంగాణ జనులారా మీరు ఆలోచించాలి, తెలంగాణ సమాజమా మేలుకోవాలి. విద్యార్థులు, యువత, అర్థమైన పోరగాళ్ళందరూ అందరిలో ఈ బనకచర్ల ప్రాజెక్టు అంశం గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చి ఇది అర్థమయ్యే విధంగా, ఇది అర్థం కాకపోయినా మన నీళ్లు మళ్ళీ బాబెత్తుకొని పోతా అంటా ఉన్నాడు. గోదారి గోదారి ఓహో పారేటి గోదారి, చుట్టూ నీళ్లు ఉన్న సుక్కా దొరకని ఎడారి ఈ భూమి అని చెప్పేసి మళ్ళీ పాటలు వాడుకోవాలి, ఆటలు ఆడుకోవాలి, గుక్కడి తాగనీళ్ళకి ఏడవాలి, సాగునీళ్ళకి ఏడవాలి, రైతన్న మళ్ళీ వలస పోవాలి, వలసలు పోయి గల్ఫ్ దేశాలలో గయాబు కావాలని చెప్పేసి ఆలోచన చేసి ఇలా ఆ కష్టాలను మళ్ళీ మీరు యాద్ చేసుకొని తెలంగాణ నీళ్ల కోసం జంగు సైరన్ లేపాల్సిన అవసరం ఉన్నది. అణచివేతలు కామన్ తెలంగాణ గడ్డకు కొత్తేమీ కాదు. 60 ఏళ్ల నుంచి అణచివేత అణచివేత అణచివేతకు గురైతూనే వస్తానే ఉన్నాం. మహామహులనే ఎదుర్కొన్నాం. ఈ బాబు ఒక లెక్క కాదు. బాబు బనకచర్ల ప్రాజెక్టు కట్టి తెలంగాణ నీళ్ళని ఎత్తుకొని పోతా అంటే తెలంగాణ సమాజం ఊకోదు బిడ్డ, ఇది యాద పెట్టుకోవాలని గర్జిస్తున్నది ఇలా తెలంగాణ గడ్డ.
రైట్, బరాబర్ bankacharla project అడ్డుకోవాలి, అడ్డుకొని తీరాలే. తెలంగాణకు అన్యాయం జరిగితే గడ్డిపోస కూడా సహించదు బిడ్డ revanth reddy, బిడ్డ chandrababu naidu అని చెప్పేసి తెలంగాణ సమాజం ఇలా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నది. హెచ్చరికల వరకే ఆగి ఊకుంటారు, వాళ్ళతో ఏం కాదనుకుంటే మళ్ళీ సకల జన సమ్మె చూడాలి, మళ్ళీ మిలియన్ మార్చ్ చూడాలి. అప్పుడు ఆత్మ బలిదానాలు సాగినాయి కానీ ఇప్పుడు అవి సాగాయి బిడ్డ. మేమెట్లా కొట్లాట చేయాలనో మాకు తెలుసు, మేమెట్లా పోరాటం చేయాలనో మాకు తెలుసు అని చెప్పేసి అవసరమైతే ప్రాణాలను సైతం పణంగా పెట్టి తెలంగాణ బిడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన అమరవీరుల ఆత్మ త్యాగాలను గుర్తు చేసుకుంటది ఈ తెలంగాణ గడ్డ. ఆ స్ఫూర్తితోనే ముందడుగు పోతుంది ఈ తెలంగాణ ప్రజానికం. యాద పెట్టుకోవాలి. బనకచర్లను కొంటపోతా నీళ్ళు ఎత్తుకపోతా అంటే మాత్రం సహించేది లేదు.